మొట్టమొదటి మనం చేయవలసింది ఏమిటంటే మోక్షం మోక్షాన్ని కలవరించడం కాదు, ఆ మోక్షమునకు కారణమైనటువంటి చిత్తశుద్ధి, అంతఃకరణ నైర్మల్యం, అదండి అన్నిటికంటే చాలా ముఖ్యం. ఒక చోట కూర్చొని how is my situation, నా పరిస్థితి ఎట్లా ఉంది, నా హృదయం ఏ విధంగా ఉంది, నా మనస్సులో ఏమైనా సంకల్పాలు, చెడ్డ సంకల్పాలు ఉన్నాయా, ఇదంతానండి చక్కగా చింతన. ఇదేనండి ధ్యానం అంటే. ఊరికే ముక్కు మూసుకుని జపమాలు చేసుకోవటం కాదు ధ్యానం అంటే. ఒక చోట కూర్చుని చక్కగా తన మనస్సు ఏ స్థితిలో ఉందో బాగా పర్యవేక్షణ చేసి ఏవైనా దోషాలు ఉంటే వాడిని మరుసటి రోజు వెంటనే దాన్ని పరిహరించుకుని ఆ మంచి ఆ సద్గుణములు మాత్రమే కాపాడుకోవాలండి. అది దున్నినటువంటి నేల. దానిలోనండి పెద్దలు భగవంతుడు చెప్పినారు, I am ready, నేను కాచు కూర్చుంటాను, మీ హృదయం కనుక ఎప్పుడు నిర్మలంగా ఉంటుందో ఆ జ్ఞానం అనే బీజం నేను వేస్తాను. దదామి అంటాడు చూడండి భగవద్గీతలో, I shall give the power of discrimination. చూడండి, నిత్యానిత్య వివేకం నేను మీకు ప్రసాదిస్తాను, ప్లీజ్ ప్యూరిఫై your heart అంటాడు భగవద్గీతలో 9వ అధ్యాయం అండి. ఏది? ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తా భజంతే మాం దృఢవ్రతా తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం. నాయనా అర్జున, ప్రీతిపూర్వకంగా ఎవరు నన్ను గూర్చి బాగా చక్కగా చింతన చేస్తున్నారో నేను కాచు కూర్చుని వారి హృదయంలో నేను ఏమిస్తాడు చెప్పండి? దదామి బుద్ధియోగం. బుద్ధియోగం అంటే జ్ఞాన విచారణ. ఇది అందరికీ ఉండదండి, కామన్ సెన్స్ అంటారు. ఏది నిత్యము ఏది అనిత్యము అనేటువంటిది ఆ జ్ఞానం అనేది అందరికీ కలగదండి. ఏమండి కలుగుతున్నదా? ఇప్పుడు ఈ ప్రపంచం కనిపిస్తున్నది, ఇది సత్యం అంటాడు, it is non sense, ఇది శుద్ధ తప్పన్నది. ఇది ఇంద్రియముల వల్ల కనిపిస్తున్నదే కానీ వాస్తవంగా ఇక్కడ ఏమీ లేదండి. ఇక్కడ ఏమన్నా తెలిసిన సత్ చిత్ ఆనందం అంటే ఫినిష్, అస్థి భాతి ప్రియ. అంతకుమించి ఇవంత నామరూపాలన్నీ ఎవరు కల్పిస్తున్నారు? ఈ ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, ఇవన్నీ ఈ ఉపాధి ద్వారా చూస్తున్నావు కాబట్టి you are seeing this world. చూచారు, ఎదురుగుండా ఏముంది చెప్పండి? సచ్చిదానందం తప్ప ఇంకోటి ఏమీ లేదండి. ఈ ఉపాధిలో నుంచి చూడటం వల్ల ఈ విధంగా కనిపించింది. ఈ ఉపాధి ఇంకొక రకంగా ఉందనుకోండి, ఇప్పుడు పంది దానికి ఒక రకంగా కనిపిస్తుంది, గాడిద ఇంకొక రకంగా కనిపిస్తుంది, గొడ్లగోబ ఇప్పుడు మనకందరికీ ప్రకాశంగా ఉంది కదా, ఒక గొడ్లగోబని పిలుచురండి, లేక పిల్లిని పిలుచురండి, పిల్లి గారు ఎట్లా ఉంది ప్రపంచం అనండి. ఇప్పుడు ఏమంటుంది తెలుసునా? చీకటి చీకటి, అంధకార బంధురం. ఏమండి, మనకేమో ప్రకాశంగా కనిపించడం, పిల్లికేమో చీకటిగా కనిపించడం. కారణం ఏమిటి? ఆ ఉపాధి ఆ విధంగా ఉన్నది. సరే, ఆ ఉపాధిలోని చూస్తే జగత్ ఆ విధంగా కనిపిస్తుందండి. ఇదంతా కేవలం దీని ఇంద్రియముల వల్ల కల్పించినటువంటిది, మనస్సు వల్ల కల్పించిందే కానీ వాస్తవంగా ఇక్కడ ఏమన్నా తెలిసిన బ్రహ్మస్వరూపం. చూడండి, దృష్టిం జ్ఞానమయేం కృత్వా పశ్యేద్ బ్రహ్మమయం జగత్. శంకరాచార్యులు వారు, నీ దృష్టిని బాగు చేసుకోవయ్యా, ఎదురుగుండా అంతా పరమాత్మే కనిపిస్తాడు అంటాడు. చూడండి, ఈ దృష్టి కనుక మలినంగా ఉంటే ఆ ప్రకారమే మాలిన్యం అంతా కనిపిస్తుంది, నామరూపాలు కనిపిస్తాయండి. కనుక ఇప్పుడు మనం ఏం చేయాలి తెలుసండి? ప్రపంచాన్ని మార్చవలసిన పని లేదు, ఈ దృష్టిని మార్చుకోవాలి. చూసారా?